email I D లేదు. రమేష్ ఒక పెద్ద కంపెనీలో ఆఫీస్ బాయ్గా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూ చేసే అతను నేలను తుడిచి చూపించమన్నాడు. రమేష్ శుభ్రంగా నేలను తుడిచాడు. ఇంటర్వ్యూ చేసే అతను బావుందన్నట్టుగా తలాడించి, నీకు జాబు ఇస్తున్నాను, నీ email ఐడి ఇవ్వు, నీకు అప్లికేషన్ ఫార్ము పంపిస్తాను, దాన్ని ఫిలప్ చేసి పంపించు అన్నాడు. రమేష్ ఒక్క క్షణం ఆగి చెప్పాడు, నాకు కంప్యూటర్ లేదు, email ఐడి లేదు అని. అలా అయితే జాబ్ ఎలా ఇస్తాను? మా పద్ధతి అయితే ఇది అని చెప్పాడు ఇంటర్వ్యూ అతను. సరే అన్నట్టు తలాడించి బయటకు వెళ్ళాడు రమేష్. అప్పుడు అతని జేబులో వంద రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఎదురుగా కూరల మార్కెట్టు. ఆ వంద రూపాయలతో టమాటాలు కొన్నాడు. ఇంటింటికి తిరిగి వాటిని అమ్మాడు. అన్నీ అమ్ముడయ్యేసరికి రెండు గంటలు పట్టింది. మళ్ళీ వచ్చిన లాభం డబ్బులు కూడా కలిపి ఇంకా ఎక్కువ టమాటాలు కొన్నాడు. వేరే కాలనీకి వెళ్ళి కష్టపడి అన్నీ అమ్మాడు. అలా ఇంకోసారి చేశాడు. కష్టాన్ని సవాలుగా తీసుకున్నాడే కానీ అలసటను లెక్క చేయలేదు. రాత్రికి ఇల్లు చేరేటప్పటికి చేతిలో మూడు వందలు ఉన్నాయి. వంద పెట్టుబడికి కష్టాన్ని జోడిస్తే రెండింతల లాభం మరియు పెట్టుబడి కూడా తిరిగి సంపాదించగలిగాడు రమేష్. అదే కొనసాగించాడు. కొన్ని నెలలకి కూరల బండి కొనుక్కున్నాడు. తరువాత ఇంకొన్ని నెలలకి ట్రాలీ కొనుక్కున్నాడు. చివరికి కూరలు అమ్మే సూపర్ మార్కెట్ తెరిచాడు. అలా కొన్నేళ్లకు కష్టపడి లాభానికి లాభం సంపాదించుకుంటూ కష్టే ఫలిలా స్వయం కృషితో ఓ కంపెనీ స్థాపించాడు. సరైన ప్రణాళిక, కష్టం కలిస్తే విజయం తప్పక సొంతం అవుతుంది అని చేసి చూపించాడు.
ఇక ఒక రోజున ఇంకా తన కుటుంబానికి అవసరం అనిపించి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుందామని ఒక ఏజెంట్ని ఇంటికి పిలిచి అతనితో చర్చించి ఒక మంచి పాలసీని కుదుర్చుకున్నాడు. ఇన్సూరెన్సు అతను, సార్ మీ email ఐడి చెప్పండి అన్నాడు. మళ్ళీ అప్పటిలానే రమేష్ ఒక క్షణం ఆగి, నాకు email ఐడి లేదు అన్నాడు. పాలసీ అతను ఆశ్చర్యంగా, ఇంత పెద్ద స్థానానికి వచ్చారు, ఒక పెద్ద సంస్థకు యజమాని మీరు, మీకు email ఐడి లేదా? ఒకవేళ ఉండుంటే ఇంకెంత బాగుంటుందో ఊహించండి అన్నాడు. దానికి రమేష్ తలూపుతూ, అవును, ఈమెయిల్ ఉండి ఉంటే నేను ఆఫీస్ బాయ్గా ఉండేవాణ్ణి అని అన్నాడు. అర్థం కాక పాలసీ అతను తల గోక్కున్నాడు. ఒక్కోసారి ఊహించని ఒక ప్రారంభం ఒక మనిషిని మంచి ఎత్తులకు తీసుకెళ్ళగలదు. కాకపోతే ఎంత కష్టపడితే అంత విజయం సాధించగలము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.